హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే మసాలా వంకాయ కర్రీ చేస్తున్నానండి. ఇది చాలా బాగుంటుంది. ఇదైతే రైసు, ఇడ్లీ, దోశ, తర్వాత వచ్చి పూరి, చపాతి, సంగటి దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. ముందుగా దీనికోసం అయితే పల్లీలు అయితే వేయించి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు నువ్వులు కూడా వన్ స్పూన్ వేసి వేయించి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇందులో వెండు కొబ్బరి, జీడిపప్పు, తర్వాత వచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు కూడా కొద్దిగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో లవంగాలు, ధనియాలు కొద్దిగా, సోంపు, పట్టా, యాలకులు, మొగ్గ, బిర్యానీ ఐటమ్స్ అండి, మెంతులు, జీలకర్ర ఇవన్నీ వేసి వేయించేస్తున్నాను. ఇవన్నీ వేగిపోయాయండి. ఇప్పుడు కొద్దిగా చింతపండు యాడ్ చేసి మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక పాత్రలో ఉప్పు, పసుపు వేసిన నీళ్ళల్లో వచ్చి వంకాయలన్నీ కట్ చేసి ఇలా వేసేసుకుంటున్నాను. పాన్లో కొద్దిగా ఆయిల్ వేసి కట్ చేసుకున్న వంకాయలన్నీ దాంట్లో వేసేసి ఇప్పుడు కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్లోనే ఇలా ఫ్రై చేస్తున్నాను. అంతే, రెడీ అయిపోయింది. తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఒక పాత్రలో ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిపోయింది. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసి ఇందులో టమాటా పేస్ట్ వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, ఇంగువ, కారం వేసి కలిపేసి మూత పెట్టేస్తున్నాను. టమాటా పేస్ట్ అయితే బాగా ఉడికిపోయింది. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు వేసి కలిపేస్తున్నాను. ముందుగా అన్నీ వేయించి చింతపండు కలిపి పల్లీలు పేస్ట్ చేసుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసేసి కలిపేసి మూత పెట్టేస్తున్నాను. ఇది కూడా కొద్దిగా బాగా ఉడికి ఆయిల్ పైకి వచ్చేసింది. ఇప్పుడు మనకు కావాల్సినంత వాటర్ అయితే పోసేసి కలిపేస్తున్నాను. కొద్దిగా కారం తగ్గినట్టుంది, కొంచెం కారం వేసి కలిపేసి మూత పెట్టేస్తున్నాను. బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులో వేయించిన వంకాయలు కూడా వేసి కలిపేసి మళ్ళీ మూత పెట్టేస్తున్నాను.
కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చివరగా ఇందులో కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసి మూత పెట్టేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత అయితే ఓపెన్ చేస్తున్నాను. స్మెల్ అయితే అద్దిరిపోయిందండి, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.